నా భర్త పేరు ఎస్ రంగనాయకు, నా పేరు కా కావ్యశ్రీ జ్యోతి. నాకు ఇద్దరు కొడుకులు, రాహుల్ గోపిదేవ్, వరుణ్ గోపిదేవ్. నాకు ఏమంటారు ఇక అప్పటి నుంచి మేము బాగానే ఉన్నాం. ఇద్దరు ఆడపడుచులకు చదివించి ఒక ఆమె ఉద్యోగం వచ్చేదాకా చదివించినాం. ఇద్దరు ఆడపడుచులకు మేమే కన్యాదానం చేసినాం. ఒక అమ్మాయికి మా అన్నయ్యకే ఇచ్చినాం. ఇంకా ఆడపడుచుకి బిడ్డకు కూడా మేమే పెళ్లి చేసినాం. భర్తను విడిచిపెట్టేసి వస్తే కూడా నేనే ఆమెకు షెల్టర్ ఇచ్చి ఊర్లో ఒక స్థలం ఇచ్చి కూడా ఆమెకు ఇల్లు కట్టించి ఆడపడుచు కింద సాయం చేసిన నేను. మేము ఇక్కడ ఇక్కడికి ఈ ఎంజాల్కి వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాం. ఇక్కడికి వచ్చి ప్లాట్ తీసుకొని రెండు వేల ఇరవై ఇరవైలో ఇల్లు స్టార్ట్ చేసినాం. ఇరవై ఒకటిలో వచ్చినాము. ఇరవై రెండు నుంచి మాకు గొడవలు అవుతున్నాయి. మరి ఎందుకో తెలియదు. ఒక అమ్మాయి వచ్చినప్పటి నుంచి మాకు ఇట్నే గొడవలు అవుతున్నాయి. ఆ అమ్మాయిని తీసుకొని ఇప్పుడు నా సార్ ఏమంటే నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు వద్దు అని అంటున్నాడు. మళ్ళీ మా ఆడపడుచులు మా భర్తకి కట్నం అని వేధిస్తున్నాడు. మళ్ళీ నన్ను విడాకులు ఈమెను చంపేయాలని చూస్తున్నాడు. భర్త నన్ను చంపేసి వేధిస్తున్నాడు.
ఎవరైనా ఆయన పేరు ఏది?
నా భర్త పేరు వచ్చేసి రంగనాయక్ అండి.
ఏం చేసేయండి?
ఆయన ఏఆర్ డిఎస్పి
ఏఆర్డిఎస్పి.
మెదక్లో చేస్తున్నాడు ఇప్పుడు. ఆల్రెడీ నేను ఉమెన్స్ ప్లేస్లో ఇట్లా కౌన్సిలింగ్ కోసం పిటిషన్ పెట్టాను. నేను కేసు ఏం పెట్టలేదు, కాబట్టి అట్లా పెట్టించిన. అక్కడ కౌన్సిలింగ్ కూడా ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది. వస్తున్నాడు పోతున్నా వస్తున్నాడు పోతున్నా. పెద్ద మనుషులు కూర్చున్నా అంటే నేను పెద్ద మనిషికి రాను, ఎక్కడికి రాను నేను, నాకు అవసరం లేదు, నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు అని అంటున్నాడు. నన్ను నన్ను ఎందుకు వద్దు అని అంటే అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు నాకు.
మీరేం ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా?
నాకు నా భర్త నా పిల్లలు కావాలి సార్. నా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఇల్లు కాల్ చేయాలి నాకు, అంతే. ఆమె నా తమ్ముడిని చెప్పు తీసుకొని కొట్టింది. ఆమె ఎవరు సార్ కొట్టడానికి నా తమ్ముడికి? అది కూడా నా భర్తను ముందనే కిరాయికుంటున్న అమ్మాయి. నా తమ్ముడు
ఇప్పుడు ఆయనకు ఆయనకు మీ భర్తకి ఏం సంబంధం?
అయ్యో అక్రమ సంబంధం ఉందా సార్? ఇప్పుడు మేము వచ్చినాం, పొద్దున వచ్చినాం, మేము పది గంటలకు వచ్చినాము. మేము వచ్చి డోర్ కొట్టినాం. ఏమని డోర్ తీయండి డోర్ తీయండి అంటే గేట్ వేసుకోండి. ఆ గేట్ కూడా ఒక్క రోజులోనే కొట్టించిండు. మరి ఆ అమ్మాయికి ఎందుకు అంత ధైర్యం? ఎవరిని చూసుకొని ఆమె అట్లా ఉంటుంది? ఆ అమ్మాయికి ఎందుకు అంత సెక్యూరిటీ ఇస్తున్నాడు మా సారు? మరి అదేందో తెలవాలి నాకు. ఇప్పుడు
ఎన్ని రోజులు అయిందమ్మా గొడవలు కాబట్టి? గొడవలు కాబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మాకు నాకు రెండు సంవత్సరాల నుంచి అవుతుంది హరాస్మెంట్. ఆమెకు అప్పటి నుంచి నాకు గొడవలు అయితేనే ఉన్నాయి. మరి ఆ వచ్చిన కాడ నుంచే గొడవలు అయితేనే ఉన్నాయి.
నువ్వు ఇక్కడ ఇక్కడ ఎంజాలో లేకుండా ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు నువ్వు ఇక్కడ?
నేను నవంబర్ లెవెన్త్ నుంచి మా అన్న హెల్త్ బాగాలేదు సార్, అసలు చూపిస్తలేడు. కాలనీలో కూడా అడగండి, నాకు ఆల్రెడీ షుగర్ అటాక్ అయ్యే స్టేజ్కి వచ్చేసిన నేను. నా బాడీ మొత్తం వీక్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఉన్న కిరాయి వాళ్ళని అడగండి, ఎంక్వైరీ చేసుకోండి మీరు. ఆ నాకు జ్వరం వచ్చినా కూడా ఏం చూపించలేదు ఆయన. ఆఖరికి నేనే నా అంతా నేనే చనిపోవాలని చెప్పి మానసికంగా సతాయించండి నా సారు. మా అత్త కూడా, మా అత్త రోజు నా భర్త ఎప్పుడు తాగను ఆయన, ఆయనకి ఇంత డ్రింక్. ఒకప్పుడు మేము చాలా బాగున్నాం. అలాంటిది ఇప్పుడు ఒక ఆమెను తగిలించుకొని నా భర్త నన్ను ఇంట్లో వేధిస్తున్నాడు. నాకు నువ్వు వద్దంటే వద్దని ఇబ్బంది పెడుతున్నాడు. నాకు నా భర్త కావాలి, నా పిల్లలు కావాలని పోలీస్ స్టేషన్లో కూడా ఇట్నే వెళ్ళి కొట్లాడుతూనే ఉన్నాను నేను.
నవ-
నాకు ఆ న్యాయం చేయండి సార్.
మీరు నవంబర్లో పోయి ఇప్పుడు వచ్చిరా అమ్మ?
నాకైతే నా భర్త నా పిల్లలు కావాలి, నాకు నా సంసారాన్ని నించోబెట్టండి. నన్ను ఎందుకు వద్దంటున్నాడు? నాకు అది రీజన్ తెలవాలి.
అంటే మీరు నవంబర్ నుంచి ఇక్కడ లేరా అమ్మ మీరు?
ఇప్పుడు నవంబర్ నుంచి మరి ఎందుకు రాలే ఇక్కడికి?
నేను వస్తూనే ఉన్నాను, నేను పోలీస్ స్టేషన్కి వస్తూనే ఉన్నాడు, కానీ ఏం మాట్లాడట్లేడు ఆయన, తప్పించుకుంటున్నాడు.
ఇప్పుడు మీరు కేసు ఎప్పుడు పెట్టిర్రు?
నవంబర్ లెవెన్త్ పెట్టినా సార్ నేను.
ఎక్కడ?
ఆరోగ్యం బాగాలేకపోతే అప్పుడే కేసు పెట్టిపోయారా మీరు?
నేను ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి మా అన్నయ్య హాస్పిటల్లో చూపిస్తుంటే నేను వస్తాడేమో మాట్లాడేమో చూస్తే ఇంకా కౌన్సిలింగ్ కూడా ఒకసారి ఆడపడుచులు కూడా బాగా వేధిస్తున్నారు సార్ నాకు.
మరి ఇప్పుడు కేసు నడుస్తుందా?
నేను కేసు అంటే ఎఫ్ఐఆర్ ఏం చేయించలేదు, వాయిదా వాయిదా పెట్టించిన. ఇంకా కౌన్సిలింగ్ కావాలి, ఇంకా మారుతాడేమో, ఇంకా మారుతాడేమో. నాకేం కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం నాకు లేదు, నాకు వద్దు. తిరిగితే కూడా ఏం న్యాయం జరగదు. నాకైతే నా భర్త నా పిల్లలు కావాలి సార్.
పిల్లలు ఏంటారు ఇప్పుడు? పిల్లలు
పిల్లలు హాస్టల్లో ఉంటారు సార్ ఇప్పుడు.
అంతకుముందుకు దసరాకు హాలిడేస్ వచ్చి.